శాంతించింది అనుకునే లోపే గోదావరికి మరొక ప్రమాదం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న విస్తారమైన వర్షాలకు దిగువ ప్రాంతానికి పెద్ద ఎత్తున వరద నీరు చేరుకుంటుంది. ప్రస్తుతం మన వెనకాల గోదావరి ఉంది. గోదావరి ఏ పరిస్థితిలో ఉందో మనందరికీ చాలా స్పష్టంగా కనబడుతుంది. గోదావరి ప్రమాద గంటికలను మోగిస్తూ ముందుకు సాగుతుంది. ప్రస్తుతం భద్రాచలం వద్ద 43 అడుగుల నీటి ప్రవాహంతో 43 అడుగుల ఎత్తులో నీటి ప్రవాహం ఉంది. అక్కడి నుంచి పోలవరం చేరుకుని పోలవరం నుంచి అఖండ గోదావరిగా రాజమండ్రికి చేరుకుంటుంది. రాజమండ్రి కొవ్వూరు మధ్య గోదావరి ప్రమాద గంటికలను మోగిస్తుంది. దీంతో గోదావరి జిల్లాకు సంబంధించిన కలెక్టర్లను రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తం చేసింది. ఏ ఒక్కరిని కూడా నిర్లక్ష్యంగా ఉండవద్దు, పెను ప్రమాదం పొంచి ఉంది కాబట్టి లోతట్టు ప్రాంతాలను అందరినీ కూడా ముందుగానే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని హెచ్చరికలు చేశారు. దీంతో లంక గ్రామాలకు సంబంధించిన అనేక మంది అనేక గ్రామాలను లంక గ్రామాలను ఏ ఏ గ్రామానికి ఎగువ ప్రాంతంలో ఉన్న ప్రాంతాలకు తరలిస్తున్నారు. ప్రధానంగా కొవ్వూరు, రాజమండ్రికి సంబంధించి పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి అక్కడ కలెక్టర్లు పర్యవేక్షిస్తున్నారు. కలెక్టర్ పి ప్రశాంతి ప్రత్యేకమైన పర్యవేక్షణలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఎక్కడ అంటే ఎగువ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరింత అంటే శబరి, అదేవిధంగా సీలేరు నుంచి కూడా పెద్ద ఎత్తున వరద నీరు గోదావరికి చేరుకునే అవకాశం ఉంది. దీనివల్ల పూర్తిగా కూడా గోదావరి ప్రమాద గంటికలు మోగించే ప్రమాదం ఉంది కాబట్టి విజయవాడలో జరిగినట్టుగా ఎక్కడా కూడా ఎవరికి ఆ ప్రమాదం జరగకూడదు. ముందస్తుగా ప్రాణాలకు సంబంధించి ఎవరికి ఇబ్బంది ఉండకూడదు. వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించమని ముఖ్యమంత్రి ఆదేశాలతో కలెక్టర్లు ఇద్దరు కూడా ఒక ప్రత్యేకమైన బృందాలతో ఇక్కడ తీసుకున్నారు. దీనికి సంబంధించి తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించి ప్రధానంగా మంత్రి కందుల దుర్గేష్ ప్రత్యేక పర్యవేక్షణలో ప్రస్తుతం ఆయా గ్రామాల్లో పర్యటిస్తున్నారు. ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఉండకూడదు అనేది ప్రభుత్వం లక్ష్యంగా తెలుస్తుంది. ప్రధానంగా అంటే ప్రమాదం జరగక ముందే కూడా నివారణ చర్యలు తీసుకోవాలనేది ఆ ప్రాథమిక సూత్రంగా ఇక్కడ పనిచేస్తున్నట్టు చాలా స్పష్టంగా తెలుస్తుంది. గోదావరికి మరింత వరద ఉధృతి పెరిగితే మాత్రం దాని ప్రభావం గోదావరి పరివాహక ప్రాంతాలతో పాటు లంక గ్రామాలపై, కోనసీమ అంబేద్కర్ జిల్లాపై చాలా పెద్ద ఎత్తున పడే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ ప్రమాదం నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా ముందుగా ప్రికాషన్స్ అయితే నివారణ చర్యలు తీసుకోవాలని చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా వర్షాలు పెద్ద ఎత్తున పడే అవకాశం ఉంది. మరొకసారి అల్పపీడన హెచ్చరికలు జారీ అవుతున్న నేపథ్యంలో ఏ ఒక్కరు కూడా నిర్లిప్తత, నిర్లక్ష్యం వహించవద్దు. ఖచ్చితంగా దీనికి సంబంధించి కఠినమైన చర్యలు తీసుకునే విధంగా ఉంటుంది. ప్రభుత్వం ఇప్పటికే మనం చూస్తున్న గోదావరి పరివాహక ప్రాంతాన్నంతా కూడా ప్రభుత్వం తన స్వాధీనంలో తీసుకుంది. ఎక్కడా కూడా ఎవరిని అనుమతించడం లేదు. ఏటిగట్ల వద్ద కూడా ఎవరిని అనుమతించిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఎక్కడైనా ప్రమాదం జరిగితే చాలా పెను ప్రమాదం సంభవించే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడ వారందరినీ కూడా పూర్తిగా కూడా ఈ నిషేధాజ్ఞలు కొనసాగుతున్నాయని చెప్తున్నారు. దీంతో పాటుగా జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు క్షణక్షణం పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం గోదావరి కనుక అంటే కృష్ణానదికి పెద్ద ఏదైతే ప్రమాదం పొంచిందో అదేవిధంగా గోదావరి పరివాహక ప్రాంతంలో ఎక్కడైనా కూడా ప్రమాదం సంభవిస్తే మాత్రం ఆ ప్రమాదం పెను ప్రమాదంగా మారే ప్రమాదం ఉంది. గతంలో కూడా గోదావరి నేర్పిన అనుభవాలు అనేకం ఉన్నాయి. వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ప్రమాదం నుంచి అంటే ప్రస్తుతం నివారణ చర్యలపై దృష్టి సారించిన ప్రభుత్వం ప్రతి ఒక్కరిని కూడా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతికి పూర్తి బాధ్యతలు అప్పగించడంతో పాటు ప్రత్యేక అధికారులు కూడా ఏర్పాటు చేశారు. ఎవరికి వారు లంక గ్రామాలపై పూర్తిగా పరిశీలించి ఆయా లంక గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పారు. ఇప్పటికీ సుమారు 188 మందికి పైగా ఆ లంక గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. గోదావరికి సంబంధించి ప్రస్తుతం 7,83,670 క్యూసెక్ల నీటిని కిందకు విడుదల చేయడం జరిగింది. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద 175 గేట్లను ఎత్తివేసి 7 లక్షలకు పైగా క్యూసెక్ల నీటిని కిందకు వదిలేస్తున్నారు. గంట గంటకు కూడా గోదావరి పెరుగుతూ వస్తుంది. దీనివల్ల ప్రస్తుతం మొదటి ప్రమాద హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కూడా రెండో ప్రమాద హెచ్చరిక కూడా చాలా తొందరగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. కింద పంట కాలువలకు నీటిని విడుదల చేయడంతో పాటు గోదావరి పరివాహక ప్రాంతంలో నీటి నిల్వలు సమూలంగా ఉన్నాయి, చాలా స్పష్టంగా ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి మిగిలిన వాటర్ అంతా కూడా సర్ప్లస్ వాటర్ అంతా కూడా పూర్తిగా కూడా సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. 7 లక్షల క్యూసెక్లు ప్రతి గంట గంటగా కిందకి వెళ్ళే పరిస్థితి కనబడుతుంది. దీనివల్ల ఎగువ ప్రాంతానికి నుంచి వస్తున్న వరదని కిందకు పంపిస్తున్నప్పుడు దానివల్ల కింద ప్రాంతాలకు వరద నీరు ఎక్కువ చేరుకునే అవకాశం ఉంది. దానివల్ల లంక గ్రామాలు పూర్తిగా ఇబ్బంది పడే అవకాశం కనబడుతుంది. కోనసీమ అంబేద్కర్ జిల్లాకి దీని ప్రమాదం ఎక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి పూర్తిగా చూసుకుంటే నిడదవోలు, ఆచంట, పాలకొల్లు, నరసాపురం ప్రాంతాల్లో దీని ప్రభావం చాలా ఎక్కువగా కనబడుతుంది. దీనివల్ల ఆ ప్రాంత ప్రజలను, ఆ ప్రాంత స్థానిక శాసనసభ్యులను కూడా అప్రమత్తం చేశారు. ఎవరు కావాలి నియోజకవర్గంలో రౌండ్ the clock ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పారు. అధికారులు కూడా ఈ 2 రోజులు రాబోయే 48 గంటల్లో ఎవరు కూడా సెలవులు పెట్టకుండా పూర్తి స్థాయిలో రెవెన్యూ, పోలీస్, అదేవిధంగా జలవనరుల శాఖ, ఫైర్ సిబ్బంది కూడా పూర్తిగా కూడా అందుబాటులో ఉండి ఆయా ప్రజలకు అందుబాటులో ఉండాలని ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. ప్రస్తుతం విజయవాడ నుంచి కృష్ణానది చేసిన ఏదో బుడమేరు చేసిన ఏదో విపత్తు నుంచి కోలుకుంటున్న నేపథ్యంలో ఒక్కసారిగా గోదావరి నుంచి మాత్రం మరొకసారి విపత్తు ఏర్పడితే మాత్రం కోలుకోని పరిస్థితి కనబడుతుందని చెబుతుంది ప్రభుత్వం. ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేరుగా వరదల్లోనే మకాం వేసి ఎక్కడికక్కడ పరిస్థితులు సమీక్షిస్తున్నారు. అయితే అక్కడ ఉన్న పరిస్థితులను కూడా చూస్తూనే ఇక్కడున్న గోదావరి జిల్లాకు సంబంధించి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లాకు సంబంధించిన కలెక్టర్లతో ఎప్పటికప్పుడు సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానంగా గోదావరి ప్రాథమిక దశలో భద్రాచలం దాటిన తర్వాత ప్రధానంగా వచ్చి పోలవరం దగ్గర ఉంటుంది. పోలవరంలో 41 లంక గ్రామాలు పూర్తిగా కూడా ఇప్పటికే బాహ్య ప్రపంచం లంక గ్రామాలకు పూర్తిగా ఏజెన్సీ గ్రామాలకు పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. విద్యుత్ కూడా నిలిచిపోవడం జరిగింది. దీనికి సంబంధించి కలెక్టర్ వెంకటేశ్వర కూడా ప్రస్తుతం ఆయా గ్రామాల్లో పర్యటిస్తున్నారు. ఏలూరుకు సంబంధించి ఎక్కడా కూడా ఇబ్బందులు ఉండకూడదని ఆహార భద్రత ఏర్పాట్లు చేయడం జరిగింది. సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించి ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి చూసుకుంటే అక్కడి నుంచి నేరుగా గోదావరి కొవ్వూరు, రాజమండ్రికి చేరుకుంటుంది. అఖండ గోదావరిగా ఇక్కడ ఉంటుంది. దీనివల్ల నిడదవోలు, కొవ్వూరు ప్రాంతాలకు దీని ప్రమాదం ఉంటుంది. ఇక్కడి నుంచి పూర్తిగా ధవళేశ్వరం నుంచి కోనసీమకు చేరుకుంటుంది. కోనసీమ చేరుకున్న ప్రయత్నంలో వశిష్ట వైనదిగా పూర్తిగా రెండు భాగాలుగా విడిపోతుంది గోదావరి. వశిష్ట గోదావరికి సంబంధించి పూర్తిగా కూడా పాలకొల్లు, నర్సాపురం దీని వద్ద ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది. అదేవిధంగా వైనదిని సంబంధించి పూర్తిగా కూడా అంబేద్కర్ కోనసీమ జిల్లాకు పెద్ద ఎత్తున ప్రమాదం పొంచి ఉందని అధికారులు చెబుతున్నారు. ఎక్కడికక్కడ పూర్తిగా గోదావరికి సంబంధించి గట్ల పటిష్టతను కూడా ఇప్పటికే పరిశీలించారు. జలవనరుల శాఖ సంబంధించి పూర్తిగా వాళ్ళకి అందిన ఆదేశాలు ఇరిగేషన్ అధికారులు పూర్తిగా కూడా ఏటగట్లపై ఉండండి, ఎక్కడా కూడా ఏటగట్లకు సంబంధించి గంటలు పడే అవకాశం ఉంటే ప్రాథమిక చర్యలు తీసుకోండి, ఎవరికి ఇబ్బంది లేకుండా చేయడం అనేది వారి ప్రాథమిక నిర్దేశమైన అంశాలుగా వారికి అందినాయి. కాబట్టి ఇరిగేషన్ శాఖ అధికారులు రాబోయే 40 గంటలు పూర్తిగా కూడా ఈ ఏటగట్లపై ఉండే అవకాశం కనపడుతుంది. రెవెన్యూ, పోలీస్, ఫైర్ సిబ్బంది పూర్తిగా గ్రామాల్లో గ్రామ ప్రజల పర్యవేక్షణపై పూర్తిగా దృష్టి సారించారు. దానివల్ల పూర్తిగా ప్రస్తుతం గోదావరి ప్రమాద గంటికలు మోగిస్తుంది. దీని నుంచి బయటపడేందుకు ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తుంది. ఇది ప్రస్తుతం గోదావరి జిల్లాలో ఉన్న గోదావరి పరిస్థితి.